హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. Evening స్నాక్స్గా మనకు అప్పటికప్పుడు 5 నిమిషాలలో మన నోటికి ఏదైనా పుల్ల పుల్లగా కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తే ఇంట్లో ఉన్న వాటితోటే చిన్న పిల్లల సైతం చేసుకోగలిగే ఇలా ఉల్లి మిక్చర్ని ఒక్కసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు దొడ్డటుకులు అంటారు కదా, అవి కొన్ని కొన్ని ఆయిల్లో వేసేసుకొని పై వరకు పొంగి వచ్చేంత వరకు క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకు క్రిస్పీగా డీప్ ఫ్రై అయిన తర్వాత వాటిని ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అన్నీ ఒకేసారి అటుకులు వేయొద్దండి, ఎందుకంటే అవి చక్కగా పొంగాయి. కాబట్టి మనం తీసుకున్న అటుకులు కొన్ని కొన్ని వేసుకొని అవి చక్కగా మనకు పైకి పొంగి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా మనకు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని అయితే ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకోవాలి. అన్నీ ఒకేసారి అటుకులు వేసామనుకో అవి చక్కగా డీప్ ఫ్రై కావు. ఇలా ముందుగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇంకొక బౌల్లో పేపర్ వేసేసి అటుకుల్ని అందులో వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచాలి. అలాగే ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక హాఫ్ కప్ వరకు పల్లీల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మరీ పల్లీలు అనేటివి మాడకుండా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు చక్కగా ఈ విధంగా ఫ్రై చేసేసుకొని వీటిని కూడా చిన్న బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ని మనం తీసేసుకోవాలి. తీసేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పేపర్ అంతా గుంజేస్తుంది కాబట్టి వీటిని బౌల్లోకి అటుకులు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకులోకి ఫ్రై చేసిన పల్లీలు, సన్నగా కట్ చేసిన మిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, అలాగే కొంచెం ఒక హాఫ్ కప్పు వరకు మిక్చర్ బూందీ, అలాగే ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్టు అండ్ రుచికి సరిపడా చిల్లీ పౌడర్, చాట్ మసాలా. ఒకవేళ చాట్ మసాలా మన ఇంట్లో లేకపోతే మ్యాగీ మసాలా వేసుకోండి. మ్యాగీ మసాలా కూడా సేమ్ చాట్ మసాలా ఫ్లేవరే ఉంటుంది. మ్యాగీ మసాలా ఇలా వేసుకున్న తర్వాత హాఫ్ లెమన్ పిండుకోవాలి. ఇలా 1 by 1 1 by 1 వీడియోలో చూసిన విధంగా అన్నీ వేసేసుకోవాలి. ఇలా నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటన్నిటిని మిక్స్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకు ఆ అటుకులన్నీ మొత్తం చూర చూరగా విరిగిపోతాయి. చూడండి ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ అటుకుల్ని కలపాలి. మొత్తం చూర చూర స్మాష్ అయితే అయిపోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి నోట్లో వేసుకొని చూడండి. ఉప్పు కానీ కారం కానీ పులుపు కానీ ఏమైనా పడితే అనిపిస్తే చూసుకొని ఇలా బౌల్లోకి తీసేసుకొని తినడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా జస్ట్ 5 మినిట్స్లో ఈవినింగ్ చేసుకునే స్నాక్స్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.